సమ్మక్క సారక్క జాతర వచ్చేస్తుంది, దగ్గర పడుతూ ఉంది. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి సమ్మక్క సారక్క గద్దెలకు సంబంధించి, పగిడిగిద్దరాజు గద్దెలకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక వరుస ఉండేది, అక్కడ ఒక వరుస ఉండేది. సో వాటిని అన్నింటినీ ఒక వరుసలోనే ఒక రోలోనే ఇట్లా చేసుకుంటూ వచ్చే పరిస్థితి ఏదైతే ఉందో అట్లా చూడగానే దర్శనమై వెంటనే వెళ్ళిపోయేలాగా ట్రాఫిక్ రద్దీ లేకుండా నిర్మాణం చేపడతా ఉన్నారు. 1000 ఏళ్ళు చరిత్ర నిలిపేలాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైపుగా కృషి చేస్తున్నట్టు పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సమ్మక్క సారక్క గోవిందరాజులు పగిడిగిద్దరాజులు అందరిది ఒకే రోలో ఈజీగా ఉండటం చూడటానికి, చూసి వెంటనే ట్రాఫిక్ జామ్ కాకుండా ఇక్కడ నుంచి అక్కడ పోవటం ఇది కార్యక్రమంగా ఉండేది గతంలో. వాటిని చాలా డిజైన్గా కడతా ఉన్నారు. ఇంకా గ్రానైట్ రాళ్ళు, మార్బుల్ రాళ్ళతోని 1000 ఏళ్ళు చరిత్ర నిలిచిపోయేలాగా, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏమైనా జాతర జరిగినప్పుడు, కుంభమేళా జరిగినప్పుడు వేల కోట్లు కుమ్మరిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో మేడారం సమ్మక్క సారక్క జాతర ఏదైతుందో, ఈ ఆదివాసీల జాతర ఏదైతే ఉందో దీనికి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రోడ్లు, హైవేలు చేయాలి. సహజంగానే 365 రోజులు దర్శించుకునే అమ్మవారికి సంబంధించి, సమ్మక్క సారక్కకు సంబంధించి ఆ సీజన్ ఆ 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి సంబంధించి ఒకసారి అక్కడికి వస్తారు. సో అది ముగిసినా కూడా ఆ ప్రాంతంలో టూరిస్టు ప్లేస్గా, అంటే ఏమంటారు, టూరిజం ప్యాకేజ్ లాగా అక్కడ కళ్యాణ మండపాలు అవి కట్టడం వల్ల ఫంక్షన్లో వేడుకలు అవి చేసుకునే అవకాశం ఉన్నది. కళ్యాణ మండపాలు కట్టండి, వాష్రూమ్లు కట్టండి, రోడ్లు వేయండి, నేషనల్ హైవే లింకులు కలపండి. అక్కడ పోయి రావడానికి టూరిజం పెరగటం వల్ల దేవాలయ ధర్మాదాయ కమిటీలకు సంబంధించి ఆదాయం పెరుగుతుంది. ప్రజలు కూడా పవిత్రంగా భావిస్తారు అక్కడికి వెళ్ళి రావటం. సో తద్వారా అక్కడ చిరు వ్యాపారులు బతికే ఆస్కారం ఉంటుంది. ఆ టూరిజం ప్లేస్ పెరగటం వల్ల ఎక్కువ ఆదాయం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వస్తుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఒకవైపు చాలామంది ఆ పరిసర ప్రాంతాల వాళ్ళు బతకడంతో పాటు టూరిజం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఆ గుడిని కూడా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. కళ్యాణ మండపాలు కట్టండి, ఫంక్షన్ హాల్స్ కట్టండి, ఇంకా ఏమైనా దాంతో లింకప్ అయ్యేటువంటి రోడ్లు ఉంటే రోడ్లు వేయండి. దాంతో పాటు సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి పరిసరాలు 100 కిలోమీటర్లు ఉంటే ఆ రోడ్లు కూడా ఎక్స్టెన్షన్ చేయటం వల్ల ఆ సమ్మక్క సారక్క గద్దెలను దర్శించుకుని మిగతా సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయా, దేవాలయాలు ఉన్నాయా, ఇంకేమున్నాయో చూసుకుని ఒక 100 కిలోమీటర్ల వాటికి ఆ సమ్మక్క సారక్క గద్దెకి అమ్మవార్ల ఆలయాలకు సంబంధించి అక్కడి నుంచి లింకప్ చేయటం వల్ల ఒకవైపు తీర్థయాత్రలు పెరుగుతాయి, దాంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ప్రజలు కూడా ఒక ప్రశాంతమైనటువంటి దేవుని భక్తి ఉన్నప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటాడు. సో ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. పుణ్యం పాపం మనుషుల్ని మనుషులు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి దేవుడు అంటే భయపడతారు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. బంగారం అంటారు, బంగారం మీన్స్ ఇక్కడ బెల్లం. సమ్మక్క సారక్క గద్దెలకి ఆ వ్యక్తి ఎంత బరువు ఉంటే అంత బరువు ఉన్నటువంటి బెల్లాన్ని తూచి కాటా వేస్తారు, దాన్ని అక్కడ పెడతారు. సో చాలామంది దాన్ని తీసుకొచ్చి బంధువులకి, చుట్టాలకి, కాటేసిన బంధువుల మిత్రులకి అందరికీ పంచి పెడతా ఉంటారు. అదొక తిరుపతి లడ్డు ప్రసాదం లాగా చాలా ఫేమస్గా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను పెద్దలారా మిత్రులారా.
ఇందుకు సంబంధించి ఈ సమ్మక్క సారక్క గద్దెలు, గోవిందరాజులు, పగిడిగిద్దిరాజులు వీళ్ళకి సంబంధించినటువంటి గద్దెలకు సంబంధించి దేవాదాయ శాఖ నుంచి 4 ఎకరాలు, ప్రభుత్వ భూమి 19 ఎకరాలు, మొత్తం 23 ఎకరాలు కలెక్ట్ చేసి దాన్ని చేసేసి ఈ విధంగా దాన్ని ముందుకు చేసే పరిస్థితి అయితే కనపడతా ఉంది. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క జాతరకు సంబంధించి ఫండింగ్ కేటాయించడం వల్ల ఈ ప్రాంతంలో ఇంకా టూరిజం పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దేశం అంటే 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశ ప్రజలకు కూడా, దేశానికి కూడా క్రెడిబిలిటీ దక్కితే. ముఖ్యంగా ఆదివాసీల్ని మనం కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. ముఖ్యంగా ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ వాళ్ళని మళ్ళీ వాళ్ళ గౌరవాన్ని వాళ్ళకి ఇస్తూనే మనలో కలుపుకొని మా ఆధునికత ఏమైతే ఉన్నదో, ముఖ్యంగా వాళ్ళకి సంబంధించి కనీస వస్తువులు, ఆ రేషన్ కార్డు, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి రంగాలకు సంబంధించి ఆ విధంగా కూడా వాళ్ళని డెవలప్ చేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ గుడి కట్టేటప్పటికి సంబంధించి సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి లోకల్ పూజారులు, అక్కడ సిట్టింగ్ ఉన్నటువంటి పూజారులు, అక్కడ లోకల్ ఆదివాసీ పెద్దలు, ఆయా కుల సంఘాల నాయకులతో చర్చించి ముందుకు పోవటం మంచిదని తెలియజేసుకుంటున్నాను. సో ఎందుకంటే అది మనోభావాలకు సంబంధించినటువంటి ఫీలింగ్ కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organization. Thank you, thank you అన్నారు.